నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ రాజేశ్వరిని. ఆడవాళ్ళం ఏది కూడా వేస్ట్ చేయము. అన్నం మిగిలితే వడియాలు పెట్టేస్తాం, లేకపోతే కీర్ చేసేస్తాం, లేకపోతే అట్లు పోసేసి ఫ్యామిలీకి పెట్టేస్తాం. వాళ్ళకేం తెలుసు మేమేం చేస్తున్నామని. తింటప్పుడు పొగుడుతూనే తింటారు. మేమేమో మనసులోన చిన్నగా నవ్వుకుంటుంటాము. మాకేమో సలివిడి చేయగా వరిపిండి మిగిలింది. వెంటనే గుర్తొచ్చే పొంగడాలు. పొంగడాలు కోసం పాకం పెట్టేశాము. మనసులోను మేమందరూ నవ్వుకొనే చేస్తాము, ఇది కూడా జల్లం కదా అనుకొని. పాకం వచ్చిన వెంటనే వరిపిండి కలపడాల కోసం కింద దింపాము. మిగిలిన పిండితో పొంగడాలు తయారు చేసేస్తాము. ఇంకా పిండి మిగిలింది, అది ఎందుకులా పారేయాలి అనుకొని ముగ్గు పిండిలో కలుపుకుంటే ముగ్గు అవుతుందని ముగ్గు పిండిలో కూడా కలిపేసాము మేము. మా అక్కకేమో వంట చేయడం ఇష్టం, నాకేమో తినడం అంటే చాలా ఇష్టం. పొంగడాలు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. వంట రానోళ్ళు కూడా చూసి చేసేవచ్చు. పాకం వచ్చిన వెంటనే ఇలా కలిపారు. ఇలా చిక్కగా ఉండవసరం లేదు, కొంచెం పలుచగా చేయాలి. కొంచెం వేడి నీరు కలిపాము. కలిపేసేమో పొంగడాలు వెంటనే వేయడం ప్రారంభించాం. చూడండి, పలసినట్లు చేసినట్టుగా ఇలా పొంగడాల కోసం చేస్తారు. అందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ మిగిలాయి కదా, అవి కూడా ఇందులో వేసేసాము. డ్రై ఫ్రూట్స్ పొంగడాల కోసం రెడీ. వేడి వేడి పొంగడాలు. మనకి సంక్రాంతి వస్తుంది, ముందుగా గుర్తొచ్చేది అరిసెలు, ఆ తర్వాత పొంగడాలు, కజ్జికాయలు, ఇన్నని చెప్తాం పిండి వంటలు. స్వీట్ షాప్లో కొంటే ఇంట్లో తృప్తి ఉండదు, ఇంట్లో చేసుకుంటే ప్రతి ఒక్కరు తింటారు. అందులో మేము ఉండేది ఛత్తీస్గఢ్లో. ప్రతి ఒక్కరు మా తెలుగు వాళ్ళ వంట అంటే చాలా ఇష్టం కాబట్టి వంటలు చేస్తూనే ఉండడం అవుతుంది. ప్రతి ఒక్కరికి ఇష్టం. మిగిలిన వాటితో చేసిన దానికి పూజ గదిలో పెట్టేసుకుంటాను. దేవుడికి ప్రసాదం కూడా అయిపోతుంది. రాత్రాలు ఉంచేసి మార్నింగ్ తీసేవచ్చు, తీసి చకచకా తినొచ్చు. వంటలంటే మీకు కూడా ఇష్టం కదా, ప్రతి ఒక్కరు వంటలు చేయండి. ముందు సలివిడి వీడియో పెట్టాను చూడండి. నాకైతే సలివిడి కూడా తెగ నచ్చింది. మీరు కూడా చూసి చేసి నేర్చుకోండి. Thank you for watching.